నల్గొండ పట్టణ కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో గురువారం టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, కార్యదర్శి శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి టీఎన్జీఓస్ కోశాధికారి మేడి జయరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఆ యేసుక్రీస్తు చల్లని దీవెనలు అందరిపైన ఉండి సుఖ సంతోషాలతో విరాజిల్లాలని ఆకాంక్షించారు. యేసుక్రీస్తు శాంతికి చిహ్నమని, ఆయన మార్గంలో అందరూ నడవాలని, ఆయన బోధనలు అనుసరించాలని కోరారు.
క్రిస్మస్ వేడుకలకు టీఎన్జీ భవన్లో జరుపుకోవటం మా అధ్యక్షుడు ముల్లన్న ఆధ్వర్యంలో, సెక్రటరీ సెక్రటరీ ఆధ్వర్యంలో, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజన్న, జయరాజన్న, ప్రదీప్ అన్న, మన జయపాల్ జయపాల్ అన్న, వీళ్ళ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం టీఎన్జీ భవన్లో జరుపుకోవడం.
మరి ఈ ఫ్రీ క్రిస్మస్ టిఎన్జిఓ తలపెట్టినటువంటి మన నల్గొండ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈనాటి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి నా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ ఫ్రీ క్రిస్మస్ లో ప్రత్యేకమైనటువంటి స్పెషల్ వాక్య సందేశాన్ని ఇవ్వడానికి నాకు ఈ అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రతి సంవత్సరం కూడా మా డిఏ రాజ్ సార్ కావచ్చు, అలాగనే మరి జయరాజ్ సార్ కావచ్చు, పెద్దలందరూ కూడా, లాస్ట్ టైం ఉన్న శ్రావణ్ సార్ కావచ్చు, ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు, అందరు టీం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, ఇందులో చెప్పబడినటువంటి ప్రాముఖ్యమైన సందేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఆయన రాజుగా జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన రక్షకుడుగా జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ప్రధాన యాజకుడు, ప్రధాన పూజారిగా జన్మించాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ప్రవక్తగా జన్మించాడు అని చెప్పేసి అని ఈ భూ ప్రపంచానికి మారు మ్రోగేలా తెలియపరచడం జరిగింది. ఈ రోజు రెండు వందల పద్దె రెండు వందల యాభై ఏడు దేశాల్లో, అలాగనే అన్ని చోట్ల ఎక్కడెక్కడున్న అన్ని ప్రాంతాలకి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మదినము అనేటువంటి జరుపుకోవడం, పేద సాదా నిరుపేద కడుపేద అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని మా టిఎన్జిఓస్ అందరూ కూడా జరుపుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన టిఎన్జిఓ పెద్దలందరికీ వందనాలు తెలియపరుస్తూ, దేవుడు టిఎన్జిఓ టీం అంతటికి, మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీం అంతటికి, టిఎన్జిఓ అందరికీ కూడా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి వారి ఉద్యోగాలలో, వారు చేస్తున్న విధుల నిర్మాణంలో అన్నింటిలో కూడా దేవుడు మంచి క్షేమాభివృద్ధి, మంచి ఆరోగ్యము, బలమును, శక్తినిచ్చి వారికి రక్షణిచ్చి ఆశీర్వదించి దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
ఈరోజు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మరి టిఎన్జిఎస్ భవన్ లో జరుపుకోవటం ఎంతో ఆనందదాయకం. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన ఈ లోకమునకు క్రీస్తు మరి జన్మించి మరి మహాగణుడు, గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తి మరియు ఈ లోకాన్ని శాసించేటువంటి గొప్ప రాజు, ఉన్నతమైనటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఆయన జన్మించటం మానవ లోకానికి ఒక వరం. అటువంటి వ్యక్తి కోసం ఎవ్రీ ఇయర్ ఇట్లా ప్రీ క్రిస్మస్ మరి December twenty fifth Christmas celebration జరుపుకోవటం, ఆయన జన్మించటం ఈ లోకానికి అద్భుతం. కాబట్టి ఆయన ప్రేమ అమోఘమైనది. ఆయన ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటి వ్యక్తి. మానవ కోటికి మానవులు ప్రతి ఒక్కరు కూడా సమానమని ఆయన బోధించారు ఈ లోకానికి. మరి ప్రతి విషయంలో ఆయన చేసినటువంటి గొప్ప మేలులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఎవరిని కూడా ఆయన కాదు మరి అనడు. అతని అతను ప్రేమించినంత రీతిగా ఈ లోకంలో ఎవరు మానవులు ప్రేమించలేరు. మరి ఆయన్ని దేవుడు ఈ లోకంలో మరి పాపాల నిమిత్తమై మరి ఈ లోకానికి వచ్చి మా పాపముల నిమిత్తమై ఈ లోకాన్ని జన్మించినాడు. ఆయనకి మరి ఈ సందర్భంగా ఏం చేస్తూ భవన్లో జరుపుకోవటం అందరూ కూడా ఆనందదాయకం. మాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి వందనాలు తెలియజేస్తున్నాను.
మిగతా యూనిట్ అందరూ కలిసి ఒక ప్రీ క్రిస్మస్ వేడుకలు చేయడం ఇది మాకు గొప్ప భాగ్యంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మాకు సందేశం ఏంటంటే, క్రీస్తు యేసుకు కలిగిన ప్రేమను ఇతరులకు పంచిపెట్టే మరి ఈ యొక్క యూనియన్గా ఉండాలని ఆశపడుతున్నాం. కాబట్టి సర్వ మతాలు అన్ని ప్రతి ఒక్క మరి కార్యక్రమం ఈ ద్వారా అందరి ఎంప్లాయీస్ అందిస్తున్నామని తెలియజేస్తున్నాను.
టిఎన్జిఓఎస్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఆనవాయితీగా మా టిఎన్జిఓ సంఘం ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కుల మత భేదాలు లేకుండా కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా చేయడానికి మన జేఎస్ చైర్మన్ అన్న మురళన్న గారు, అదే మా యొక్క జిల్లా సెక్రటరీ శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అసోసియేట్ ప్రెసిడెంట్ అన్న డిఏ రాజు గారు, కొండమల్లేపల్లి అధ్యక్షులు తమ్ముడు ప్రదీపు, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ అన్న లక్ష్మణ, అదేవిధంగా మా యూనిట్ లో అంటే మా యూనియన్ లో ఉన్న జిల్లా మొత్తం కార్యవర్గము, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు, ఫోరం అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఫ్రీ క్రిస్టమస్ అనే కార్యక్రమాన్ని క్రీస్తు జననము అనే విషయంలో క్రీస్తు అనగా క్షమించుట, శాంతి సమాధానము మనము ఈ లోకంలో మీరు మనము అందరం ఈ లోకంలో చేసిన ప్రజలందరూ కూడా చేసిన పాపాల నిమిత్తము విమోచన కొరకు క్రీస్తు యేసు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన యొక్క రక్తాన్ని చిందించి మన యొక్క పాపాలన్నింటినీ కూడా శుద్ధి చేయడం జరిగింది. లోక రక్షకుడు ప్రపంచ వ్యాప్తంగా ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్న సందర్భంలో మా యొక్క టిఎన్జిఓ సంఘము ప్రతి ఏటా దిగ్విజయంగా చాలా ఘనంగా అందరికీ ఆదర్శవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఇచ్చేసినటువంటి మా యొక్క యూనియన్ సంఘ సంఘ సభ్యులందరికీ, అదే మరి ముఖ్యంగా పంతొమ్మిది దేశాల్లో తిరిగినటువంటి ఆ యొక్క సేవలను క్రీస్తు యొక్క జననం గురించి తెలియపరిచినటువంటి డాక్టర్ రెవరెండ్ ప్రభాకర్ ప్రకాష్ ప్రభాకర్ అయ్య గారు ఎన్నో దేశాల్లో పంతొమ్మిది దేశాల్లో తిరిగి ఆ యొక్క సువార్తను ప్రకటించి మా మధ్యకు వచ్చి మా మధ్యలో తన యొక్క వాక్య పఠనాన్ని మన యొక్క సంఘ సభ్యులందరికీ తెలియపరిచినందుకు అయ్యగారికి ఈ యొక్క సభాముఖంగా ఈ యొక్క టిఎన్జిఓ సంఘ తరఫున ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించేందుకు దేవాదేవునికి కోట్ల కొద్ది వందనాలు తెలియజేస్తున్నాము. మున్ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మా సంఘంలో మా యొక్క సంఘ నాయకులు జేఎస్ చైర్మన్ అన్న ఆధ్వర్యంలో, మురళన్న ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటకు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాము. వారికి వారి కుటుంబాలకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాయన అందరికీ కూడా దేవుని యొక్క కృప మెండుగా ఉండాలని పత్రికా సోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సభని ఆశీర్వదించినందుకే మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.
క్రిస్మస్ సోదరులందరూ కూడా బైబిల్ చదవడం వల్ల వారికి మంచి అనేది జరుగుతుంది. దాని ఆశయాలను కూడా ఇంప్లిమెంట్ చేయడం వల్ల వారిలో మంచితనం అనేది ఉంటది. ఇంకోటి, క్రిస్మస్ వేడుకలలో వాళ్ళు అందరికి బీద వాళ్లకు సీక్రెట్ గా దానాలు చేసే కార్యక్రమాన్ని చేపడతారు. మరి ఇది మన ఇండియాలో తక్కువ కానీ డెవలప్ కంట్రీస్ లో కోట్లాది మంది ఈ వేడుకలను జరుపుకుంటారు. అట్లాంటి కార్యక్రమాన్ని కూడా మేము ప్రతి సంవత్సరంలో భాగంగా మాకు మాకు టిఎన్జిఓస్ కు సర్వమత సమానంగా ఇది కానీ బతుకమ్మ కానీ ఆ ఇఫ్తార్ విందు కానీ ఇలాంటివన్నీ కూడా మా మేము అన్ని మతాలకు సమానం కాబట్టి అందరూ ఉంటారు. మా మేము అన్నదమ్ముల కలిసి ఉంటాం కాబట్టి అన్ని ప్రోగ్రాంలు మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం జరిగింది. క్రిస్మస్ వేడుకలు క్రిస్మస్ లో ఒకటి ఏంటంటే మన గవర్నమెంట్ ఆసుపత్రులు పనిచేయనటువంటివి, మన విద్యా సంస్థలు పనిచేయనటువంటి సేవలు క్రిస్మస్ విద్యా సంస్థలు అందిస్తున్నాయి మరియు హాస్పిటల్ కూడా అందిస్తున్నాయి. ఏ విధంగానంటే సే ఇప్పుడు పల్లెటూరు నుంచి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోరు, ఏదైనా క్రిస్మస్ వాళ్ళ ఎక్కడ ఉన్నాయి, క్రిస్టియన్స్ హాస్పిటల్ ఎక్కడ ఉన్నాయి అనేది పోతురు. ఇంకొకటి విద్య. విద్య అనేది ఈ రోజుల్లో వ్యాపారంగా మారిపోయింది. ప్రైవేట్ సంస్థలు మొత్తం వ్యాపారంగా అయిపోయింది. కానీ క్రిస్టియన్స్ హాస్టల్లో హాస్టల్ కానీ స్కూళ్ళల్లో చదివిన విద్యార్థులు ఇప్పుడు మంచి పొజిషన్ లో ఉన్నారు. ఎక్కడెక్కడ లండన్లో అన్ని కంప్యూటర్ యుగంలో అయినా ఆ స్కూళ్ళల్లో చదువుకుంటూ మంచి పొజిషన్ లో ఇప్పుడు ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ కూడా చదివిన వాళ్ళు. ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ అనేది ఉంటది క్రిస్టియన్స్ స్కూళ్ళల్లో, కాబట్టి అక్కడ అభివృద్ధి చెందుతారు. మనకు మనతో పోల్చుకుంటే, మన గవర్నమెంట్ స్కూళ్ళతో పోల్చుకుంటే క్రిస్టియన్స్ స్కూల్ చాలా బెటర్ అనిపిస్తుంది. కాబట్టి మన రెసిడెన్షియల్ స్కూల్లో కానీ హాస్టల్లో కానీ ఫుడ్ పాయిజన్ అయిన రోజులు ఉంది. కానీ క్రిస్టియన్స్ హాస్టల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ అయిన రోజులు ఎన్నడూ చూడలేదు. కాబట్టి అంత నీట్గా అంత కేర్ఫుల్ గా చేస్తారు కాబట్టి ఆ విద్యార్థులు అంత విద్యావంతులై ఇతర దేశాల్లో కూడా మన దగ్గర కూడా మంచి మంచి ఎంప్లాయీస్ పొజిషన్ లో ఉన్నారు. కాబట్టి వారికి వారి సేవ చేసినందుకు నేను వారికి ఈ సందర్భంగా క్రిస్టియన్స్ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ వేడుకల సందర్భంగా వారికి మరి మరి మా టిఎన్జిఓస్ పక్షాన ఆ కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ డెకరేషన్ మొత్తం కూడా మా కొండమల్లపల్లి అధ్యక్షుడు డెకరేషన్ చేయడం జరిగింది. వారికి కూడా మా టిఎన్జిఓస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి వారు వీరు కూడా మరి మంచి ప్రోగ్రామ్ చేసిరు, మంచి పాస్టర్లను పిలిపించుకోను. జయరావన్న మా ట్రెజరర్, మా టిఎన్జిఓస్ ట్రెజరర్ మంచిగా ప్రోగ్రామ్ చేసిండు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందులో వీరి పాత్ర ఉంది. మరి కొండమల్లెపల్లి అధ్యక్షుడు ప్రదీప్ బాయిది కూడా ఉంది. మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి, వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి మరి మా శేఖర్ రెడ్డి అన్న కూడా మంచి పొద్దున్న నుంచి ఇక్కడ ఉండి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిండు. మరి వారికి నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను అటెండ్ కాలేకపోయినా దానికి వీరందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.